కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే సామెత అందరూ వినే ఉంటారు. వీధి కుక్కల బెడద అరికట్టాలని కుక్కలనే మున్సిపల్ కార్యాలయంలోకి తోలి నిరసన తెలియజేసిన సంఘటనలు గతంలో చూశాం. అయితే కుక్కల రావిడిని అరికట్టాలంటూ అనంతపురం నగరంలో వినూత్న నిరసన తెలిపారు. నగరంలో కుక్కలను లేకుండా చేయాలని డిమాండ్ చేస్తూ తన బెల్టుతో తన వీపుపైన వాతలు పడేలా కొట్టుకున్నారు. అనంతపురం నగరపాలక కార్యాలయం ఎదుట S C, S T, B C minority J A C ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేపట్టారు. జేఏసీ అధ్యక్షుడు ఎంఐఎం మహబూబ్ బాషా తన బెల్టుతో తన శరీరంపై వాతలు పడేలా కొట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. వీధి కుక్కల బారిన పడి చిన్నారులు, పెద్దవారు కూడా గాయాల పాలవుతున్నారని, కుక్కలను అరికట్టాలని నగరపాలక సంస్థ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే అధికారుల తీరును ఎండగడుతూ తన బెల్టుతో తానే కొట్టుకున్నానని, తన దెబ్బలను చూసైనా అధికారులకు కనువిప్పు కలగాలన్నారు. వీధి కుక్కలు కరిస్తే చికిత్సకు లక్ష రూపాయలు సహాయం చేయాలని, కుక్కకాటుతో మరణిస్తే పది లక్షల రూపాయలు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. కుక్కల బెడదపై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో కుళాయప్ప, శర్మాస్, వనూర్ భాష తదితరులు పాల్గొన్నారు.
జగన్ గారి బర్త్డే గిఫ్ట్ గా మేము ఈరోజు కొట్టున్నాం పోయి. మానవత్వం మర్చిన మున్సిపల్ అధికారులు ప్రజల్లో నగరంలో ఇంత ఘోరాది ఘోరంగా ఎక్కడ చూసినా కూడా యాభై వార్డుల్లో ప్రతి ఒక్క చోట ఏదో ఒక రోజు ఈ కుక్కల బెడదలతో ప్రజలు బయటకు వెళ్ళాలన్నా, మహిళలు బయటకు వెళ్ళాలన్నా, ఒక ఫ్యామిలీతో పోవాలన్నా, లేదా పిల్లలు స్కూల్కి ఏదైనా అంగడికి పోవాలన్నా కూడా ఎలాంటి పరిస్థితి అంటే చేతిలో ప్రాణ అరిచేతిలో ప్రాణం పెట్టుకొని గుర్తుకు అంటే బయటికి వెళ్తున్నారు. ఆ కుక్కలు ఏ టైంలో ఎలా ఉంటాయి ఏది అర్థము కాదు. ఒకతూరు ఫ్రెండ్షిప్ అయితే ఒకతూరు కరగడానికి వస్తుంది. మన వెహికల్లో పోయేటప్పుడు పరిగెత్తుకుంటూ వెంబడించి ప్రజల్ని కరుస్తున్నాయి. ఇదన్నీ మేము గమనించి మేము దాదాపుగా దాదాపు మూడు నాలుగు నెలల నుంచి అర్జీలు ఇస్తూనే ఉన్నాం స్పందనలో. వారు ఆ స్ప మన్నాడు వస్తాడు, రేపు వస్తాడు, ఇది చెప్పుకుంటేనే మమ్మల్ని కాలం ఇప్పటికి నాలుగు నెలల వరకు వాళ్ళు ముందుకు సాగించారు. గతంలో ఎంతోమంది పిల్లలకి మా సొంతం నా మా పాప కూడా కండబట్టి పీకింటే కండకండ అది మగానికి. ఇప్పుడు ఆ పాప ఆడపాప, మగపిల్లడు అయితే ఏదో రకంగా, ఆడపాప అన్నం ఉంటేనే అది ఒక ఇది ఉంటుంది. ఆ కాట్లతో పడి ఇప్పుడు ఆ పాప ఇప్పుడు కూడా ఎంత ఇబ్బంది, ఏ ఒక్కరు కూడా ఆ పరామర్శించిన దాఖలు లేవు. ఇలాంటి ఉన్నారు ఈ ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకునే అధికారులు, నాయకులు. సందరి ప్రాణాలు పోతారనే కూడా పట్టించుకునే నాదులు లేడు. దానికే మేము ఈరోజు ఏం చేసినాము, ఇవన్నీ మేము దాదాపు నాలుగు నెలల నుంచి మేము ఈ అర్జీలు పెట్టి పెట్టి విసిగి పెంచి మిమ్మల్ని వాళ్ళలో మానవత్వం రావాలని చెప్పేసి మేము ఈరోజు నేను అర్ధనగా నిరసన వ్యక్తం చేస్తూ నా బెల్ట్తో నేనే కొట్టుకుంటూ ఈరోజు నా రక్తగాలి ఇప్పటికి నా వీపు అంతా రక్తగాలి రాత్రి ఆ ఎంత మంటలు వేస్తుందంటే ఆ బాధ ఎందుకు నేను అనుభవించానంటే మా ఈ పిల్లలకు జరుగుతున్న ఈ కుక్క కాటుకు బాధ నేను కూడా భరించాను. ఎందుకంటే నేను న్యాయం చేయలేకపోయినాను. ఒక సంస్థకు అధ్యక్షుడినై ఉండి కూడా నేను మున్సిపాలిటీ వాళ్ళతో పోరాడాలి అని చెప్పేసి నేను ఈరోజు నేను కూడా ఆ బాధ పడాలని చెప్పేసి అదే పనిగా నేను కొట్టుకోవడం జరిగింది. దయచేసి నేను నాయకులకి ఈరోజు అధికారులకి, మీరు ఈరోజు ఏసీ రూమ్లో ఏసీ కార్లలో తిరుగుతున్నారు, మీకు ఇవన్నీ కనబడడం లేదు. ఒకతోరి వీధుల్లో వచ్చి చూస్తే ఆ పరిస్థితి ఒకటి గమనించండి, ఎలాంటి పరిస్థితి ఉందో. ఆ పిల్లల్లోకి అది ఏదైనా ఆ కొన్ని కుక్కలు ఎలా ఉన్నాయంటే కొన్ని వ్యాధి సోకిన కుక్కలు ఉంటాయి. అలాంటి వ్యాధి ఏమన్నా కాటు వలన విజృంభిస్తే లేని మనుషుల్లో ప్రాణాలు కోల్పోయే పరిస్థితి. దానికే మేము ఇప్పుడు ఒకటే చెప్తున్నాము, కుక్క వీధి కుక్కలు కలిస్తే మట్టుకు ఎటువంటి పరిస్థితుల్లో లక్ష రూపాయలు కట్టాల్సింది. ఎందుకంటే మీరు నిర్లక్ష్యంగా వివరిస్తున్నారు. ఏమే ఆ కుక్క కలిసి ప్రాణాలు పోయినా కూడా గవర్నమెంట్ పది లక్షలు ఇవ్వాలి. దీనికి మీరు దీని మీద ఎలాంటి ఎలాంటి పరిస్థితుల్లోనా ఇది అమలు చేయాల్సిందే. ఎందుకంటే మీరు నిర్లక్ష్యం పెడుతున్నారు. ప్రతి ఒక్కరు ప్రాణాలు పోతే ఎంత విలువలాడుతుంటారో వాళ్ళ ఒత్తిడి వాళ్ళ జీవితాలు వచ్చి చూడండి. పేదవాడు వాళ్ళకి జీవితాలు కూడు నీళ్ళు లేక ఎక్కడంటే అక్కడ తిరుగుతారు, రాత్రి వేళ ఎప్పుడంటే ఎప్పుడు వస్తుంటారు. అలాంటి సమయంలో ఇలాంటి కుక్కలు కలిసి వాళ్ళు ఇబ్బందులు పెట్టుకొని హాస్పిటల్ తిరుగున్న వాళ్ళు పస్తులు ఉండుకుండగా అది కలిసిన తర్వాత పస్తులు కొన్నిగా ఆ నియమ నిబంధనలు ఉంటాయట. అవి పట్టించుకున్నప్పుడు ఏమవుతాయి, మనిషి ప్రాణాలు కోల్పోతాయి. అలాంటప్పుడు వాళ్ళకి కూలీ నాలి చేసుకునే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి డబ్బులు గిబ్బులు అని. దానికోసం మేము దయచేసి ఒకటే అడుగుతున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, మీరు వెంటనే ఈ నగరం దాదాపు యాభై వార్డులో ఒకసారి మీరు ఎక్కడ నుంచి రాత్రిపూట గుంపులు గుంపులు ఉంటాయి కుక్కలు. ఆ పరిస్థితి మీరు ఆ గుంపులు గుంపులు కుక్కల్ని పరిస్థితి లేకుండా చేయాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున ఇంకా రాబోయే రోజుల్లో మేము కార్యక్రమం శ్రీకారం చుడుతున్నాము. మేము దేనికైనా దీనికి సిద్ధంగా ఉన్నాము.
ఈరోజు మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వలన అనంతపురం నగరంలో కుక్క కాటుకు చాలా మంది బలవుతున్నారు, హాస్పిటల్ పాలు పాలు అవుతున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేక చూపించుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ పోతే సరిగ్గా పట్టించుకోవడం లేదు. మొన్న ఒక సంఘటన జరిగింది, గవర్నమెంట్ హాస్పిటల్లోనే పది మందికి ఒక పిచ్చి కుక్క కరిచింది. మన గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇట్లాంటి పరిస్థితి ఉందంటే ఇంకా రోడ్లలో సందుల్లో ఎలాంటి పరిస్థితి ఉండాలో ఒకసారి ఆలోచించాలా ఈ అధికారులు కానీ నాయకులు కానీ. ఈరోజు నాయకులు ఎన్నోసార్లు అర్జీలు ఇచ్చినాము, అర్జీలు కేవలం చెత్త కుప్పకే పరిమితం, ఎటువంటి స్పందన లేదు.
దయచేసి ఈ కుక్కల దాడి నుండి ప్రజలను రక్షించాలనేసి మేయర్ గారికి, కమిషనర్ గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి కానీ మేము హెచ్చరిస్తున్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా మేయర్ ఛాంబర్ ముందు అర్ధనగ్న మోకాళ్ళ మీద కూర్చొని మా నిరసన తెలియజేస్తామని తెలియజేస్తాననేసి ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తెలియజేసుకుంటున్నాను.